హాయ్ వర్స్, నేను మీ doctor MZA Askary, MD Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి, హైదరాబాద్లో ఉంటుందండి. చాలామంది అంగస్తంభన సమస్యలతో బాధపడుతున్నారండి. కానీ చాలామంది సిగ్గుతో రావట్లేదు, బిడియంతో రావట్లేదు. నేను ఒకటి చెప్తాను, నా సందేశం ఏంటంటే, మీరు కళ్ళు వీక్ అయిపోతే కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కళ్ళద్దాలు తీసుకుంటారండి. చెవుల డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి చెవులకు మిషన్ తీసుకుంటారండి. అంగం స్తంభించిపోయినప్పుడు మా దగ్గర వచ్చి ఎందుకు చేయించుకోరు నాకు అర్థం కావట్లేదు. దాంపత్య జీవితంలో దుఃఖంతో చచ్చిపోతుంటారు. సాయంత్రం అవగానే భార్య ఏమన్నా ఇబ్బంది పడుతున్నారు, సెక్స్ చేయండి అంటే అయినా వచ్చి చూయించుకోరు. ఆ బిడియం ఎందుకో ఆ సిగ్గు ఎందుకో తెలియదు. కానీ మా దగ్గరికి వస్తే సమస్య శాశ్వతంగా ఆ సమస్యకు చెక్ పెట్టొచ్చండి. ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు రావాలి అని నేను అనట్లేదు. నా దగ్గర మీకు శాశ్వత నివారణ ఎక్కడ కలుగుతుంది? ఒకసారి మందులు వాడుకుంటే మాటి మాటికి మందులు వాడాల్సిన అవసరం ఉండదు, ఉండబోదు. మా దగ్గర ఒకసారి ట్రీట్మెంట్ ఇచ్చాను అనుకోండి, నేను మళ్ళీ నా దగ్గరికి ముసలితనంలో తప్ప ఈ మధ్యలో రాకూడదు. మధ్యలో వచ్చారంటే నాకు సిగ్గు వస్తుంది, డాక్టర్ కానీ సిగ్గు రావాలి, పేషెంట్ కానీ రావాలి తప్ప ఒక్కసారి ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ మాటి మాటికి హాస్పిటల్ మీద రాకూడదు. మా నాన్న చిన్నప్పుడు ఒక మాట అన్నాడు, గుర్తుంది నాకు, హాస్పిటల్ మీద welcome అని బోర్డు ఉండదు, విజిట్ అగైన్ అని బోర్డు కూడా ఉండదు. అంటే ఆనందంతో ఎవరు రారు, మళ్ళీ మాటి మాటికి రమ్మని కూడా వాడు అనలేము మనం. కాబట్టి ఒకసారి ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ ఒకసారి రావాల్సిన అవసరం లేదు. హస్తప్రయోగం వల్ల, బూత్ సినిమాల వల్ల, సిగరెటు, గుట్టుక, జర్దా పాను అట్లాంటి కొన్ని చెడు వ్యసనాల వల్ల, నైట్ పడుకోకపోవటం వల్ల, సరిగా నిద్రించకపోవటం వల్ల, ఎక్సర్సైజ్ వాకింగ్ లేదు, సెడెంటరీ లైఫ్ వల్ల అంగస్తంభన సమస్య రావచ్చు. తెలిసి తెలియని వయసులో 13 to 19 teenage అంటారు దీన్ని, టీన్ 13 to 19 teenage అంటారు. ఈ వయసులో తెలిసి తెలియకుండా ఈ మధ్యకాలంలో అయితే వీర్యం వెళ్ళకుండా చిన్నపిల్లలు 7-8 ఇయర్స్ నుంచి హస్తప్రయోగం మొదలుపెట్టారండి. యుక్త వయసులో బాగా పెరిగిపోయింది అంగస్తంభన సమస్య. చాలామందికి మాకు అడుగుతుంటారు, సార్ యునానీలో అంగం శాశ్వత నివారణ, ఒక్కసారి ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ ట్రీట్మెంట్ అవసరం ఉండదు. ఇప్పుడు ఇవాళ నా టాపిక్ ఏంటంటే, అంగం లోకల్ ఎక్స్టర్నల్ అప్లై చేసే మందులతో ఏంటి లాభం అని అడుగుతారు. ఇప్పుడు చూడండి, ఇట్లాంటి అంగము, ఇంతలా ఉన్న అంగము ఇంత ఇంత అయిపోయి, ఇంత అయిపోయి తర్వాత ఇంత అయిపోతుంది హస్తప్రయోగం వల్ల. హస్తప్రయోగం వల్ల కొట్టి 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 ఇలా హస్తం బాగా రాపిడి చేసి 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 ఆరోగ్యంగా ఉన్న అంగము అనారోగ్యంగా మారింది. హెల్తీగా ఉన్న అంగము అన్హెల్తీగా వచ్చి ఇలా అయిపోయింది. ఒకప్పుడు మనం సెక్స్ చేస్తే మన పార్ట్నర్ కేక్ వేసేది, ఇప్పుడు ఆ కేక్ మనం వేయాల్సి రివర్స్ అయిపోయింది పరిస్థితి. చాలామంది వచ్చి, సార్ మా ఆవిడ కూడా చదువుకుంది, ఆఫీస్లో పనిచేస్తుంది, ఫోన్ చూస్తుంది ఆమె కూడా, వాళ్ళదంత పెద్దగా ఉంది, ఇది ఇంత అయింది ఉంది అని అడుగుతుంది ఆమె.
రియల్ లైఫ్‌కు, రియల్ లైఫ్‌కు చాలా తేడా ఉందమ్మా. అసలు దాని గురించి వెళ్ళొద్దు మనం. భార్య అంటే మన పార్ట్నర్‌తో కలిసామా, సాటిస్ఫై అయ్యామా కాదని తెలుసుకోవాలి. అంతేగాని వాళ్ళదంత పెద్దగా ఉంది, ఇంత చిన్నగా ఉంది అని మనం డిఫరెన్స్ చేసుకుంటూ కూర్చుంటే సంసారాలు సాగవు. మనం సెక్స్ చేసుకున్నప్పుడు సాటిస్ఫై కలుగుతుందా లేదా అంటే మనకు తృప్తి చెందుతున్నామా లేదా అంతే తెలుసుకోవాలి. కానీ పక్కోడిది పెద్దగా ఉంది, ఈమె చిన్నగా ఉంది అంటే చెప్పుకుంటూ కూర్చుంటే సంసారాలు సాగవు. కాబట్టి దేవుడు ఇచ్చిన దాంట్లో సుఖపడాలి, అదే నీతి. అయితే ఇప్పుడు యునాని సైన్స్ ఇప్పుడు ఇలా ఉన్న అంగం ఇలా పాడైపోయింది అన్నాను కదండి. దీనికి ఎలా చేస్తారంటే మళ్ళీ ఇట్లాంటి తిలాలు తైలాలు ఉంటాయండి. ఇట్లాంటి తిలాలు తైలాలు దీని మీద వేసి రాపిడి చేస్తే మళ్ళీ కుచించుకుపోయిన అంగము, షింక్ అయిపోయిన మొత్తం రక్తనాళాలు, ఆ లోపల ఉన్న ఎండోథెల్స్ టిష్యూస్ అన్నీ మళ్ళీ ఓపెన్ అయ్యి మళ్ళీ పరిస్థితికి వచ్చేస్తాయి. అంటే పుట్టుకతో ఉన్న చిన్నదానికి పెద్దది చెయ్యలేను, ఎవ్వడు చెయ్యలేడు, ఒక సెల్ పెంచలేడు. కానీ పెద్దగా ఉన్నది చిన్నగా అయిపోయినా ఇలా వచ్చేసి, ఇలా వచ్చేసి, ఇలా వచ్చేసి, ఇలా వచ్చేసి. చూశారు కదండి. మళ్ళీ సైజు, పూర్తి సైజు, పాత వైభవము, మళ్ళీ మీ యవ్వనం తిరిగి మీ దగ్గరికి వచ్చేస్తుంది. పాడైన అంగము మళ్ళీ ఆరోగ్యంగా హెల్తీగా మారుతుంది. ట్రీట్మెంట్ అదే కదండి, పోయిన దానికి మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలి. మనం పాడు చేసుకున్నాం, అంగస్తంభన పాడు చేసుకున్నాం, టైమింగ్ పాడు చేసుకున్నాం, అంగం సైజ్ పాడు చేసుకున్నాం, చక్కగా ఉన్నాం వంకర చేసుకున్నాం, దొడ్డుగా ఉన్న అంగం గర్త్ తగ్గించుకున్నాం, దాని సర్కంఫరెన్స్ తగ్గించుకున్నాం, దాని సెన్సిటివిటీ బాగా పెరిగింది, పెంచుకున్నాము. అన్ని ఇబ్బందులు కదండి. ఆరోగ్యమైన అంగం చూస్తే వావ్ అనిపిస్తుంది. హెల్తీ అన్హెల్తీ పెన్ని చూస్తే ఆ చచ్చిపోయిన ఎలుకలాగా ఇలా ఇలా ఆడుతుంది, లేకుంటే తాంబే తల్లాగా పోయి లోపల కూర్చుంటుంది భుజమండ. మరీ తొంగి చూస్తే కనిపించింది తప్ప లేకుంటే పని చేసేది లేదు, ఏం లేదు అక్కడ. కాబట్టి ఆరోగ్యంగా అంగం ఉన్నప్పుడే నీ జీవితం ఆరోగ్యంగా ఉంటుంది, నీ సెక్జువల్ లైఫ్ హెల్తీ ఉంటుంది, లేకుంటే ఇబ్బందులే. అసలు మన పాటను కాలు లేపినంత ఈజీ కాదమ్మా ఇక్కడ అంగం లేవటం. అనారోగ్యానికి గురైన అంగం లేవదు, లేకపోతే యుద్ధానికి వెళ్ళినప్పుడు ఓటమి తథ్యం. కాబట్టి అంగంలో దమ్ ఉన్నప్పుడే, టైట్ ఉన్నప్పుడే, అంగం దొడ్డుగా ఉన్నప్పుడే నువ్వు సెక్స్లో రాణించగలుగుతావు, విజృంభించగలుగుతావు. లేదు ఓటమి తథ్యం. కాబట్టి అంగం పాడైన దానికి మళ్ళీ రిపేర్ చేసుకోవచ్చు, మళ్ళీ పూర్తి వైభవం తెచ్చుకోవచ్చు. మీలో అంగం ఆకారం పాడైపోయిన వాళ్ళు, అంగంలో స్తంభన తగ్గిన వాళ్ళు, సెక్స్లో టైమింగ్ తగ్గిన వాళ్ళు, సెక్స్లో సామర్థ్యం కాన్ఫిడెన్స్ తగ్గిన వాళ్ళు, దేశాన మూలాన ఎక్కడున్నా కూడా నాతో ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడి మీ సమస్య గురించి వివరంగా తెలుసుకొని మందులు తెప్పించుకోవచ్చు, లేదా దగ్గరలో ఉంటే నేరుగా నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు అండి.